Hi friends, welcome back to my channel. నేను మీ anu hotha అండి. ఇవాళ అయితే నేను మీకు చేసి చూపించబోతున్నటువంటి రెసిపీ ఏంటో తెలుసా? కీరకాయతో ఒక వెరైటీ రెసిపీని అయితే చేయబోతున్నాను. సో మామూలుగా మనమైతే కీరకాయల్ని సలాడ్స్ లో కానీ లేదా స్నాక్స్ లా కానీ లేదా ఫ్రూట్స్ తిన్నప్పుడు అందులో మనం కాస్త ఉప్పు కారం చల్లుకొని టైం పాస్ కోసం తింటూ ఉంటాం. సో అలాంటి టైం పాస్ కోసం తినేటటువంటి ఒక ఫ్రూట్ తో అయితే నేను ఇప్పుడు పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. సో ఈ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే ఒంటికి చలవని చేస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో ఆ పచ్చడిని ఎలా చేస్తున్నాం ఏంటి, అందులో వాడేటటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో మనము ఈ వీడియోలో చూసేద్దాం. నేను చేస్తున్న ఈ కీరకాయ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, ఒక సబ్స్క్రిప్షన్ నన్ను ఎంతగానో ఇంకా మోటివేట్ చేసి ఇంకా మంచి మంచి కొత్త కొత్త రెసిపీస్ ని తయారు చేయడానికైతే ఎంతగానో ఎంకరేజ్ చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, రండి ఇప్పుడు మనం ఆ కీరకాయ రెసిపీని తయారు చేయాలో ఏంటో చూసేద్దాం. చేయబోతున్న ఈ కీరకాయ రెసిపీకి నేనైతే ఒక హాఫ్ ముక్క కీరకాయ తీసుకున్నానండి. సో ఇది చేయడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి అయితే ఉంచేసాను. ఒక 2 చెంచాల నూనె వేస్తున్నాను, ఒక చెంచా మినపప్పు, హాఫ్ చెంచా జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి వేస్తున్నాను, కీరకాయ ముక్కలు వేస్తున్నాను, కీరకాయ ముక్కలు, టమాటాలు వేస్తున్నాను, అలాగే కాస్తంత చింతపండు, కాస్త ఉప్పు. సో మన పోపులంతా వేగిపోయాయండి. ఇప్పుడు మనం చల్లారి పెట్టేసి మిక్సీ పట్టుకుంటే టేస్టీ టేస్టీ కీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా, రండి మనం ఇప్పుడు స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మనం రెడీ చేసి ఉంచుకున్నటువంటి కీరకాయ పోపులు చల్లారిపోయాయి. మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకొచ్చేద్దామండి. సో మన టేస్టీ కీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే మనం ఇడ్లీలో తినబోతున్నాం. ఓకేనా, రండి తినేద్దాం. ఇదిగో మనం రెడీ చేసుకున్నటువంటి కీరకాయ పచ్చడిని అయితే వేసుకుంటున్నానండి. సో కీరకాయ పచ్చడి ఇడ్లీతో అయితే తింటున్నాను. నిజంగా అండి చాలా టేస్టీగా అయితే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేసవికాలంలో మనం వేసవి తాపాన్ని తగ్గించడం కోసం మనం కీరకాయలు ఎలాగో తింటున్నాం కదా, అదే కొంచెం డిఫరెంట్ గా ఈ టైప్ లో చేసుకొని తిని ఆ టేస్ట్ అయితే ఎంజాయ్ చేయండి.
చాలా బాగుందండి. సో మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. కారం ఉప్పు మీరు ఎంత తినగలిగితే అంత అయితే వేసుకోండి.
ఇందులో మీరు ఇంకా కాస్త నెయ్యి వేసుకొని తింటే
చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అండి, చూడండి నెయ్యి, బా అదరహో అదరహ. సో నేను చేసిన ఏ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసిన రెసిపీస్ మీకు నచ్చినా నచ్చకపోయినా, నచ్చితే ఎస్ అని, నచ్చకపోతే నో అని, లేదా నేను ఇంకా ఏదైనా మార్చుకోవాలి అనుకుంటే మార్చుకోమని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకేనా friends? Thank you for watching friends. Bye.